హాయ్ అండి, అందరికీ నమస్కారం. mallela homeకి స్వాగతం. video స్టార్ట్ అయ్యే ముందు mallela home అని కనిపిస్తుంది. మళ్ళీ చెప్పడం దేనికని అనుకోవచ్చు, కాకపోతే video స్టార్ట్ చేసేటప్పుడు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు, అదే పాత వాళ్ళకైతే తెలుస్తుంది. కాబట్టి video స్టార్ట్ చేసేటప్పుడు mallela homeకి స్వాగతం అని చెప్పాలి, అప్పుడే కదా కొత్త వాళ్ళకి తెలిసేది. దీనివల్ల మన ఛానల్ ఇంకొంచెం గ్రోత్ అవుతుంది. ఇంకొక విషయం, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలపండి. ఇంకొక విషయం, బెల్ సింబల్ని ఇంతవరకు యాక్టివేట్ చేయని వాళ్ళు ప్లీజ్ ఇప్పుడే యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఇక నా వర్క్ స్టార్ట్ చేశాను. ఇక నేను ఏం చేస్తున్నానంటే ఓల్డ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, వాటిని సెపరేట్ చేస్తున్నాను. ఓల్డ్ అంటే మరీ ఓల్డ్వి కావండి, అలాగని కొత్తవి కావు. డ్రెస్సెస్ అంటే కొన్ని డార్క్ కలర్స్ డ్రెస్సెస్ను వాషింగ్ మిషన్లో వేసినప్పుడు పేడవుతుంటాయి. మరికొన్ని ఎండలో వేసినప్పుడు, అంటే ఎండలో ఆరబెట్టినప్పుడు డార్క్ కలర్స్ ఏవైతే ఉంటాయో అవి పేడవుతుంటాయి కదా, అలాంటి డ్రెస్సెస్ని. మరికొన్ని ఏమో టైట్ అయిన డ్రెస్సెస్ ఉంటాయి కదా, వాటిని, కొన్ని డ్రెస్సెస్ ఏమో షార్ట్ అయిన డ్రెస్సెస్ ఉంటాయి కదా, అలాంటి వాటిని సెపరేట్ చేస్తున్నాను. ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ సెపరేట్ చేసి అనాథ పిల్లలకు డొనేట్ చేశాను. ఇప్పుడు మా ముగ్గురికి కలిపి మళ్ళీ ఒకసారి అంటే షెల్ఫ్లో చూస్తున్నాను ఏమన్నా మళ్ళీ కనిపిస్తాయేమని. బెడ్షీట్స్ అని, ఓల్డ్ నైటీస్ అని అవన్నీ కూడా సెపరేట్ చేసి అనాథ పిల్లలకి డొనేట్ చేస్తే మనవంతు సహాయం అందించిన వాళ్ళం అవుతాం కదా. మనం చేసే సహాయం కొండంత కాకపోయినా గోరంత సహాయం చేసిన వాళ్ళం అవుతాం అని నేను అనుకుంటాను. మా స్ట్రీట్లోకి వీక్లీ లేదంటే టూ వీక్స్కి ఒకసారి ఆటో వస్తుంటుంది. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏదో ఒక పనిలో ఉంటాం, మనకు వీలు పడదు. అందుకని లంచ్ చేసిన తర్వాత ఎలాగో టూ అవర్స్ ఫ్రీగా ఉండే టైంలో నేను టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక వర్క్ చేస్తుంటాను. ఈరోజు ఈ పని పెట్టుకున్నాను. షెల్ఫ్లలో ఎక్కడ చూసినా డ్రెస్సెస్తో షెల్ఫ్స్ అన్నీ ఫుల్ అవుతున్నాయి. దీనివల్ల ఏం యూజ్ లేదుగా. అందుకే అనాథ పిల్లలకు మన వంతు సహాయం అందిస్తే ఒక మంచి పని చేసిన ఫలితాన్ని ఆ దేవుడు మన అకౌంట్లోకి వేస్తాడు. ఇది video చేయడం కోసం చెప్పట్లేదు, నేను చేసే పనిని మీతో షేర్ చేసుకుంటున్నాను. కాబట్టి నేను చేసే పనిని video చేసి మీకు చూపిస్తున్నాను.
ఇక మా నాని తను షాపింగ్ చేస్తే కంపల్సరీ తను ఏది తీసుకుంటే దానికి బదులు ఓల్డ్ డ్రెస్సెస్ ఉంటాయి కదా, వాటిలో కొన్ని అనాథ పిల్లలకి ఇచ్చేయమని పక్కన పెట్టేస్తారు. నేను అంతకుముందు ఎక్కువగా డ్రెస్సెస్ అని శారీస్ అని షాపింగ్ బాగా చేసేదాన్ని. ఆ తర్వాత నాకే విసుగు అనిపించి కొనడం తగ్గించాను. కట్టుకునేదేమో తక్కువ, కొనేదేమో ఎక్కువ అనిపించింది. దీనివల్ల మనీ వేస్ట్ అవ్వడం తప్ప ఏం లాభం లేదనిపించింది. మనకు తగ్గట్టుగా కొనుక్కుంటే మంచిదన్న నా అభిప్రాయాన్ని మీలో ఎవరు నాతో షేర్ చేసుకుంటున్నారో మీ ఒపీనియన్ని తెలపచ్చు. అంటే దీని మీద పెట్టే ఖర్చు మనకు ఉపయోగపడే దేని మీదైనా ఖర్చు చేస్తే ఫలితం ఉంటుందన్నది నా అభిప్రాయం. అందుకని చెప్తున్నాను అన్నమాట. ఇక బట్టలను సెపరేట్ చేసి ఒక కవర్లో పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు ఇచ్చే విధంగా అందుబాటులో పెట్టాను. ఈ వర్క్ ఇప్పటికి కంప్లీట్ అయినట్లే. ఇక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ టిఫిన్లోకి బోండా ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవైపు బచ్చల కూర పులుసు కూర చేద్దామని అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. బోండా అవ్వగానే ఇంకా పక్క స్టవ్ మీద పోపు పెడితే కర్రీ కూడా కుక్ అవుద్ది. నేను బోండా ప్రిపేర్ చేయాలనుకుంటే ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ కానీ కొద్దిగా మిగులుస్తాను. ఇడ్లీ బ్యాటర్ అయితే ఇడ్లీ వేసిన తర్వాత మిగిల్చిన బ్యాటర్లో ఒక కప్పు పెరుగు, ఒక కప్పు మైదా వేసి బోండా చేయాలనుకున్న ముందు రోజు నైటు పైన చెప్పినవన్నీ కలిపి ఓవర్ నైట్ నానబెడతాను. నెక్స్ట్ డే ఆ బ్యాటర్లో కొద్దిగా బేకింగ్ సోడా, జీలకర్ర, ఆనియన్స్, పచ్చిమిర్చి, టేస్ట్ తగినంత సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి బోండా ప్రిపేర్ చేస్తాను. ఇందులోకి చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఇక దోశ బ్యాటర్తో కూడా సేమ్ మెథడ్లో బోండా ప్రిపేర్ చేస్తాను. హోటల్ స్టైల్లో చాలా సాఫ్ట్గా వస్తాయి. బోండా ప్రిపేర్ చేయడం కూడా అయింది. దీనిలో చట్నీ అయితే ఆ పల్లీలు అండ్ పుట్నాలు మిక్స్ చేసి చేశాను. ఇక మార్నింగ్ లేవగానే బయట వర్క్ చూసుకొని బ్రష్ చేసి కిచెన్లోకి ఎంటర్ అవుతాను. పాలు ముందుగా పాలు కాగిన తర్వాత పరగడుపున అందరం కలిసి పాలు తాగుతాం. పాలు తాగిన హాఫ్ అన్ అవర్ తర్వాత టిఫిన్ చేస్తాం. అంటే మిగిలిన కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ అని కాదు, కొంచెం అటు ఇటు అవుతుంది. మిగిలిన పాలను ఒక్కోసారి పెరుగు తక్కువగా ఉంటే పాలు తోడు పెడతాను. పెరుగు సరిపోతుంది అనుకుంటే ఆ పాలను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఈవినింగ్ తాగుతాం. నెక్స్ట్ ఒక స్టవ్ మీద రైస్ కుక్ అవుతుంది. ఎలాగో కడాయిలో ఆయిల్ ఉందని మా చిన్ను కోసం చిప్స్ని డీప్ ఫ్రై చేస్తున్నాను. స్పెషల్గా తన కోసం అంటూ కాదు, మేమందరం కలిసి లంచ్ చేసేటప్పుడు సైడ్ డిష్గా ఉంటుందని డీప్ ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ రైస్ కూడా కుక్ అయింది. దాన్ని ఇట్లా గరిటె పెట్టి చూశాను. ఇంకా అటువైపు స్టవ్ కూడా ఆఫ్ చేశాను. దాన్ని దించి పక్కన పెట్టి ఆ స్టవ్ మీద ఈ కడాయి ఉంటుంది కదా, ఈ కడాయిని అటువైపు పెట్టి కడాయి ఉన్న స్టవ్ మీదేమో నాన్ స్టిక్ ప్యాన్ పెట్టి ఇంకా కర్రీ పోపు పెట్టాలి.
కడాయిలో ఉన్న ఆయిల్ కూల్ అయిన తర్వాత దాన్ని స్ట్రైనర్ చేసి వేరొక క్యాన్లో పోసి టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ చేసేటప్పుడు రీయూజ్ చేస్తాను. ఇక నేను కౌంటర్ టాప్ మీద గిన్నెలు ఉంటాయి కదా, అంటే కుకింగ్ చేసేటప్పుడు ఆ గిన్నెలు ఈ గిన్నెలు పెడుతుంటాం. ఆ గిన్నెలను ఎప్పటికప్పుడు క్లియర్ చేసుకుంటూ ఉంటాను. బోండా ఎలా ప్రిపేర్ చేశానో మీకు చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మూత పెట్టేస్తే టిఫిన్ టైంకి టిఫిన్ తినచ్చు. ఈ లోపైతే కర్రీ పోపు పెడతాను. కర్రీ అంటే కడాయిలో ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్ని కొంచెం కడాయిలో పోసి పోపు పెడుతున్నాను. మళ్ళీ స్పెషల్గా వేరే ఆయిల్ అంటే ఎందుకు, ఈ అంటే ఈ ఆయిల్ని మళ్ళీ రీయూజ్ చేసుకుంటే ఈ ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ వాడుకోవచ్చు కదా అని నేను అనుకుంటాను. కర్రీ పోపు పెట్టి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి నానబెట్టిన శనగపప్పును వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసి ఆ తర్వాత ఆకుకూర వేస్తాను. శనగపప్పు ఫ్రై చేయకపోతే పచ్చివాసన వస్తుంది, అందుకని అలా చేస్తాను. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే చెప్పాలి కదా అని చెప్తున్నాను. మరి కర్రీ కుక్ చేసేటప్పుడు నాకు కావాల్సినటువంటి స్పాచులాస్ కానీ సిలికాన్ బ్రషెస్ కానీ అవన్నీ కూడా పక్కనే స్టవ్ పక్కనే స్టాండ్ అంటే ఒక ర్యాక్ ఉంటుంది, ఆ ర్యాక్లో పెట్టుకుంటాను. కర్రీ ప్రిపేర్ చేయాలంటే ఏమేమి అవసరమో దానికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఎదురుగా కనిపించే స్టాండ్లో ఫోర్ ర్యాక్ స్టాండ్ ఉంది కదా, వాటిలో నీట్గా సర్దుకుంటాను. ఇది అమెజాన్లో తీసుకున్నాను. నేను ఏ ఐటెం తీసుకున్నా హండ్రెడ్లో నైంటీ నైన్ పర్సెంట్ అమెజాన్లో బై చేస్తాను. అమెజాన్ అంటే నా మీద నాకు ఒక నమ్మకం. ఏ ఐటెం తీసుకున్నా అందులో నైంటీ ఎయిట్ పర్సెంట్ నేను బుక్ చేసిందే నాకు పంపించడం జరిగింది. అందుకని అంత గట్టిగా నమ్ముతాను. ఒక టూ పర్సెంట్ మాత్రమే అటు ఇటు అంటే కొంచెం గ్లాస్ ఐటెం విషయంలో బ్రేక్ అవ్వడం జరిగింది. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ పెడితే కరెక్ట్గానే పంపించారు. రీసెంట్గా నైటీ విషయంలో సైజు కొద్దిగా తేడా అనిపించింది. రిటర్న్ ఆప్షన్ ఉంది కానీ మా నాన్న ఎవరికైనా ఇచ్చేయమంటే ఇక అలాగే పక్కన పెట్టి ఉంచాను. చలి ఎక్కువగా ఉండడం వలన స్కిన్ అంతా డ్యామేజ్ అవుతుంది. నైట్ పడుకునే ముందు ఎవ్రీడే బాడీ లోషన్ అప్లై చేసి పడుకుంటున్నాను. అసలే నాది డ్రై స్కిన్, కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది. ఇక మా చిన్నుకి టిఫిన్ పెట్టిస్తే తింటున్నాడు. బాగా జలుబు చేసింది, సరిగ్గా తినడం లేదు, బాధగా ఉంది. పిల్లలకి ఏమైనా అయితే మనసంతా అదోలా ఉంటుంది. ప్రతిరోజు స్కూల్ నుండి రాగానే కొద్దిగా ఆవిరి పట్టిస్తున్నాను. దగ్గర కూర్చుంటే దూరంగా ఉండు మమ్మీ అని చెప్తున్నాడు. బాగా జలుబు చేసిందని స్కూల్కి పంపించలేదు. ఇంట్లో వర్క్ అయ్యేసరికి క్వార్టర్ టు లెవెన్ అయింది. ఎట్లాగో ఇంట్లో డైలీ టైంకి వర్క్ అవుతుంది. అదిగాక మా నాన్నకి ఈరోజు వీక్లీ ఆఫ్ అండ్ మా చిన్ను కూడా జలుబు చేయడంతో స్కూల్కి పంపించలేదు, ఇంట్లోనే ఉన్నాడు. ఇద్దరు ఒకే రోజు ఇంట్లో ఉండడం దాదాపుగా కుదరదు. ఈరోజు ఉండడంతో మా చిన్ను టిఫిన్ తిన్న తర్వాత తనకి ఇంకా కోల్డ్ ట్యాబ్లెట్ వేసి సడన్ జర్నీ sudden గా plan చేసాం. ఇంకా లంచ్ ఎలాగో ప్రిపేర్ చేశాను కాబట్టి లంచ్ కూడా బాక్స్ కట్టి వాటర్ బాటిల్ అండ్ స్నాక్స్ అవన్నీ కూడా క్యారీ బ్యాగ్లో పెట్టి తీసుకొచ్చాం. ఎక్కడికి వచ్చామంటే statue of equality, samathamurthy స్ఫూర్తి కేంద్రం. ఎంట్రన్స్లో ఎంట్రీ పాస్ తీసుకొని లోనికి ఎంటర్ అయ్యాం. స్కూటీ పార్కింగ్ ప్లేస్లో పెట్టి అక్కడ కూడా ఆ టోకెన్ తీసుకొని వచ్చేసామన్నమాట. అడల్ట్స్కి అయితే ఎంట్రన్స్ ఫీ టూ హండ్రెడ్, కిడ్స్కి అయితేనే వన్ ట్వంటీ ఫైవ్. అవన్నీ కూడా తీసుకొని లోనికి ఎంటర్ అవుతున్నాం. ఇక్కడ వీడియో షూట్ చేద్దామని, అంటే statue of equality సరౌండింగ్లో, ఎంట్రన్స్ సరౌండింగ్లో వీడియో షూట్ చేస్తున్నాను. నాకు తెలీదు, ఫస్ట్ టైం అనమాట నేను కూడా రావడం. చాలా బాగుంది ప్లేస్. లోకల్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేసే అనమాట. మా ఇంటి దగ్గర నుండి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీకి టూ అవర్స్ పైన జర్నీ పట్టింది, దాదాపుగా టూ అండ్ హాఫ్ అవర్స్ కావచ్చు. ఈ ప్లేస్ ఎక్కడంటే Sriramanagaram, Palamakula post, Shamshabad, Rangareddy district, Telangana. Next ఇక్కడ కిడ్స్ జీబులు ఉన్నాయి. మా చిన్నని ఎక్కించాను. గేట్ టూ నుంచి గేట్ ఎయిట్ వరకు ఒక రౌండ్ వేస్తే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్. మా చిన్నని ఎక్కించాము. అంటే రిటర్న్ వేలో టైం ఉంటుందో లేదని ముందే ఎక్కించాము. ఎంట్రీ పాస్ తీసుకున్న తర్వాత లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు లగేజ్ అండ్ మొబైల్స్, చెప్పల్స్ అవన్నీ కూడా కౌంటర్లో ఇచ్చి మనీ పే చేస్తే వాళ్ళు మనకు ఒక టోకెన్ ఇస్తారు. రిటర్న్లో ఆ టోకెన్ చూపిస్తే మన ఐటమ్స్ మనకి ఇచ్చేస్తారు. నాకు తెలియక lunch and water bottle, snacks అవన్నీ బ్యాగ్లో పెట్టి తీసుకెళ్ళాను. అవన్నీ కూడా లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు కౌంటర్లో ఇచ్చేసి టోకెన్ తీసుకున్నాం. ఫుల్ చెకింగ్, నాకు ఫస్ట్ టైమే కదా. ప్లేస్ అయితే చాలా బాగుంది, ఫ్యామిలీతో విజిట్ చేయొచ్చు దగ్గరున్న వాళ్ళు. లోనికి ఎంటర్ అయ్యే ముందు మనకు ఎదురుగా శ్రీ రామానుజాచార్యుల వారి విగ్రహం కనపడుతుంది. ఆ స్టార్టింగ్లో మీకు కనిపించే ఉంటుంది వీడియోలో ఆ విగ్రహం అనమాట. ఈ విగ్రహం హైలైట్. నెక్స్ట్ అసలు ఆకాశమే శ్రీ రామానుజాచార్యుల వారికి గొడుగు పట్టినట్లు కనిపిస్తుంది, అంటే అంత హైట్లో ఉంటుందని. ఈ స్టాట్యూ చుట్టూ వన్ not eight temples ఉంటాయి. ఈ statue of equality one nought eight దివ్య దేశాల దివ్య సాకేతము. ఈ మ్యాటర్ అంతా లోనికెళ్ళి చూసి వచ్చిన తర్వాత మీకు చెప్తున్నాను. మొబైల్స్ not allowed కాబట్టి వీడియో షూట్ చేయడానికి లేదు. ఈ టెంపుల్స్ మీద వివిధ రకాల భారతీయ వాస్తు శిల్పకళ కనపడుతుంది. అంటే చోళ వాస్తు శిల్పకళ అని, విజయనగర వాస్తు శిల్పకళ, నాగర వాస్తు శిల్పకళ, కాకతీయ వాస్తు శిల్పకళ, హోయసల శిల్పకళ, విభిన్న రూపాల శిల్పకళ అనేది ఇక్కడ కనపడుతుంది. టెంపుల్స్ని బాగా అబ్జర్వ్ చేసినట్లయితే కనిపిస్తుంది. ఇదంతా నాకు ఎలా తెలుసు అంటే లోనికి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి టెంపుల్స్కి సంబంధించినటువంటి మొత్తం పాంప్లెంట్ మనకి ఇస్తారు. అంటే ఏ లాంగ్వేజ్లో వాళ్ళకి ఆ లాంగ్వేజ్ పాంప్లెంట్ ఇస్తారు. తీసుకున్నాం అనమాట. అదంతా కొంచెం స్టడీ చేశాను, అందుకే మీకు చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ రిటర్న్ జర్నీ కూడా స్టార్ట్ చేసాం. ఇంకా మెయిన్ రోడ్ పక్కకి మా నాన్న స్కూటీ పార్క్ చేస్తే మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తున్నాను. క్లియర్గా కనిపిస్తూనే ఉంది కదా. ఇదేమో ఎంటర్ అయ్యే రూటు, ఇందాక చూపించిందేమో ఎగ్జిట్ రూట్ అనమాట. వీడియో షూట్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే అనిపించింది, ఎందుకంటే వెహికల్స్ వస్తూ ఉంటాయి కదా. ఇంకా హైవే మీద కొంచెం వెహికల్స్ రానప్పుడు వీడియో షూట్ చేశాను. ఫేస్ అంతా డల్ అయింది, అంటే టూ వీలర్ మీద కదా జర్నీ చేసింది. దాదాపుగా టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మా ఇంటి దగ్గర నుంచి. సన్లైట్ కూడా పోతుంది. ఇక్కడ రిటర్న్ అయ్యే వేలో హిమాయత్ సాగర్ అని ఒకటి కనిపిస్తుంది. ఇది చెరువు అంట, కానీ సముద్రంలాగా ఉంది. ఎంత పెద్ద చెరువు. అక్కడ కొంచెం వీడియో షూట్ చేద్దామని వీడియో షూట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఈవినింగ్ టైం అయింది, జర్నీ కూడా స్టార్ట్ అయింది. మళ్ళీ ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పడుతుంది మా ఇంటికి వెళ్ళేసరికి. Statue of equality లోపల ఉన్న ప్లేసెస్ అన్నీ చూసి రిటర్న్లో క్యాంటీన్లో మీల్స్ చేసి జర్నీ స్టార్ట్ చేసాం. లోపల చిన్న చిన్న షాపింగ్ మాల్స్ ఉన్నాయి, అంటే జ్యువెలరీకి సంబంధించినటువంటిది, నేచురల్ ఫుడ్ ఐటమ్స్కి, ఐస్ క్రీమ్ పార్లర్ అని, ఫ్యాన్సీ అండ్ కాస్మెటిక్స్ సంబంధించిన షాప్స్ అవన్నీ కూడా చూసి ఇక క్యాంటీన్లో మీల్స్ చేసాం. క్యాంటీన్లో మీల్స్ ఒక ప్లేటు వన్ ఫిఫ్టీ రూపీస్, అందులో two chapatis, rice, four curries ఇస్తారు. వీటితో పాటు కర్డ్ అండ్ స్వీటు, టేస్ట్ చాలా బాగుంది. రిటర్న్ అయిన రిటర్న్ వేలో ఇక్కడ పబ్లిక్ పార్క్ కనిపిస్తే ఒక టెన్ మినిట్స్ స్పెండ్ చేసాం. అక్కడ కొద్దిగా వీడియో షూట్ చేశాను. మా నాన్న పాపం డ్రైవ్ చేయడం కొంచెం కష్టం అనిపించి కొద్దిసేపు ఆగాడు. సరే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతతో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.